బాలుని శరీరము మేలుగా పక్వంబు చేయుము. ఆలోచింపక వండి పెట్టుము, అతిథులకు అన్నము పెడుదము. ఆలోచింపక వండి పెట్టుము, అతిథులకు అన్నము పెడుదము. బాలరోని మేలుగా పెట్టాల నీకు. బాలుని శరీరము మేలుగా పక్వంబు చేయుము. దేవి, ఎందులకు ఏడ్చుచున్నావు? నేటితో మన బాలునికి మనకు రుణము తీరిపోయినది. నేను నరికి ఇస్తాను, నీవు వంట చేసి పెట్టుము. ఆ శైవశ్యాములకు భోజనము పెడదాము.
నాత, మీ ఇష్టము. పిల్లలను పిల్లలను తొమ్మి పిల్లలను తొమ్మిది నెలలు మోసి కన్న పుట్టిన బిడ్డపై తండ్రికే అధికారం ఉంటుంది కానీ తల్లికి కాదు కదా నాత.
తండ్రి, జనక రాజేంద్ర సధర్మ విజయుడవై అర్తివారలు కోరిన కోరిక మదియు నిచ్చు పిదప తెరుగు మదిని పరితపింపగ బలమేమి, పరితపింపగ బలమేమి కళ్ళ తండ్రి. ఆ ఆ తల్లిదండ్రులారా, నన్ను చంపి వండి పెట్టమంటే ఇంత ఆలస్యము చేసేదరేలా? త్వరగా కానివ్వండి.
ఓయ్ శ్రీదండ మహారాజా, భూపక్షిక దాటికి నేనోపజాల అరిగెదను మహేశుని ఆలయమునకు. నీ తనయుని మాంసంబు ఇంతలో పక్వంబు చేసి జేర రమ్మిందు నేనరుదేరగలను. ఓయ్ శ్రీదండ మహారాజా, నీ ఏడ్పులతోనే కాలము మించిపోవచున్నది. మాకు ఆకలి అధికమవుచున్నది. మేము శివుని గుడి దగ్గర ఉండేదాము. వంట చేసి మా దగ్గరకు రాండు, లేకున్నా వెళ్ళిపోయేదాము.
దేవా మీరేమి చింతిల్లక నా కేవలముగా నా కుమారుని వదిల్చద ఆగుడిపుడు నిమిషమాత్రమున పక్వమునరించి తమరిని చేరవచ్చుచున్నాడా ఇందురావలదు మీరు. ఆ ఆ ఆ ఆ ఆ. స్వామి, ఎందుకు కోపము చేసెదరు? మీరు కోరినట్లే వంట చేసి మీ దగ్గరకు వచ్చేదాను.
సరియే రాండు,
సిరి
ఆలస్యమైనా వెళ్ళిపోయేదాము.
సరే స్వామి సరే. సిరియాల నీవిటు రమ్ము. దేవి సుగుణ, దేవి సుగుణ, సిరియాలుని మన బాలునికి స్నానము చేయించుము.
పంతులేమంటున్నాడు?
అటువలనే చేయించేదను ప్రాణేశ్వర. జేయింతు నానా నా చిల్లి తండ్రి స్నానం పూజేయింతు నానా నా చిల్లి తండ్రి నా ముద్దుల తనయా రారా వరకుమారా నా ముద్దుల తనయ రారా వరకుమారా. లోలా సద్గుణశీల బాలుల్ని గోసిన, లోలా సద్గుణశీల బాలుల్ని గోసిన, ఏలినా జీవించు రాజా బాలు తేజ. ఏలినా జీవించు రాజా బాను తేజ. స్థిరమైన భ్రాంతిచే సిరియాల రమ్మనుచు, స్థిరమైన భ్రాంతిచే సిరియాల రమ్మనుచు, పరులానెవరిని నేను పిలతో ఎట్లు నిలతో.
ఆ పరులానెవరిని నేను పిలతో ఎట్లు నిలతో. ఆ చివరి సారిగా కొడుక చిన్ని ముద్దుల మొలుక, చివరి సారిగా కొడుక చిన్ని ముద్దుల మొలుక, నా ముద్దుల తనయ రారా వరకు మారా. నా ముద్దుల తనయ రారా వరకు మారా.
కాశీ విశ్వేశ్వర స్వాముల వారికి జై.
ఆహా కుమారా, ఇక ఏమి చేయుదుము తండ్రి?
తడవు చేయుట తగదింక తలరుబోని రోటిల తలనిడి రోతడికి వెరువ పడనేలా. ఆ ఆ పైన అరుడు గలడు పుత్రా. ఆ నీవిక పండుకొనుము భూమి పైన. ఆ ఆ ఆ.
దేవి, ఆలస్యము చేయకుము, తొందరగా స్నానము చేయించి పంపించుము. దేవి, చివరిసారిగా ఆ పార్వతీ పరమేశ్వరులను ధ్యానిద్దాము.
అంతా శివ.
శివమాయనే కాదా, ఆ శివనామము వినరాదా, అంతా శివమాయనే. ఆ శివనామము వినరాదా, అంతా శివమాయనే కాదా. ఆ శివనామము వినరాదా, ఆ శివనామము వినరాదా, ఆ శివజ్యోతిని కనరాదా, ఆ శివనామము వినరాదా, అంతా శివమాయనే కాదా.
ఆ శివనామము వినరాదా, శివమాయనే గాదా. ఆ కుమారా సిరియాలా, నీవిటు రమ్ము, ఈ పీఠముకు తల ఆనించము. జై శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారికి.
జై.
శిరమొక చోట నుంచుము, శిరమొక చోట నుంచుము చిన్ని కుమారుని మాంసమంతయు తరగి మసాలా చూర్ణము పక్వమనరించుమా. ఇంతిరో నే నిరవుగా తోడ్కొని వచ్చదా, ఇంతిరో దేహమలంకరించుమా. ఆ ఆ ఆ ఆ. దేవి, బాలుని శిరమును ఒక్క కొత్త కడవలో దాచి ఉంచుము. మన కుమారుని ముఖము మనం ఎప్పుడైనా చూసుకుందాం.
మీరు వచించిన ఆ విధంబుగాను శాకపాకంబు చేతుననే కరుచుల శైవగనుండు కోపంబు జంగగలడు. పరగజని ఎందు తోల్కొని రమ్ము ప్రాణనాథ. ఆ ఆ ఆ ఆ నాథ ప్రాణేశ్వర, నీ వన్ నీ వనువిదంబుగానే చేసేదను. వంట ఆలస్యమేలా మసాలా ద్రవ్యములు తెచ్చి ఉంటిరి కదా, నేను వంట చేసేదను. మీరు పోయి ఆ జంగమ స్వాములు ఎక్కడున్నారో తొందరగా తోలుకొని రండు స్వామి.
సరే దేవి, తొందరగా తొలుకొని వచ్చేదను. హిమగిరి పరమేశ మము బ్రోవరావా మను మద మదనాశ.
హిమగిరి పరమేశ మము బ్రోవరావా మను మద మదనాశ.
హిమగిరి పరమేశ మమ బ్రోవరావా మన్మద మదనాశ.
కరుణా సాగర మాధో మొరవినవా గౌరీశ.
కరుణా సాగర మాదో మొరవినవా గౌరీశ.
కరుణా సాగర మాధో మొరవినవా గౌరీశ.
కరుణా సాగర మాదో మొరవినవా గౌరీశ.
పరమా పావన మాకు కనిపించవ దేవ దేవ.
హిమగిరి పరమేశ మమ బ్రోవరావా మన్మద మదనాశ.
మము బ్రోవరావా మను మద మదనాచ.
మమ బ్రోవరావా మన్మద మదనాశ.
ఆ వాడా వాడలలో తోచిన గాని వటు తర నీడలలో.
వాడవాడలలో చూసినా గాని వడుదర నీడలలో.
వాడా వాడలలో చూచిన గాని వటు తర నీడలలో.
వాడవాడలలో చూసినా గాని పడుదర నీడలలో.
ఆ దివ్య మఠములో ధర్మ శాలలలో కనరారు.
దివ్య మఠములో ధర్మశాలలో కనరాదు.
దివ్య మఠములో ధర్మ శాలలలో కనరారు.
దివ్య మఠములో ధర్మశాలలో కనరాదు.
విపిన మార్గములందు ఇందో మేడలయందు.
హిమగిరి పరమేశ మము బ్రోవరావా మన్మద మదనాశ.
మము బ్రోవరావా మను మద మదనాథ.
మము బ్రోవరావా మన్మద మదనాశ.
ఆ వసుధాలోపలను త్రిపూలమాల పురమునందునానో.
లోపలను త్రిపులమాల పురమునందునను.
ఆ వసుధాలోపలను త్రిపూలమాల పురమునందునానో.
వరదలోపలను త్రిపులమాల పురమునందునను.
పిలచి భక్తుల బ్రోచినట్టి పూల శంకరుడవయ్యా.
భక్తుల
పిలచి భక్తుల బ్రోచినట్టి బోల శంకరుడవయ్యా.
విడచి భక్తుల బ్రోచినట్టే బోల శంకరుడవయ్యా.
మరువక స్మరించు వారల అరమరల్ లేకుండా బ్రోచిన
హిమగిరి పరమేశ మము బ్రోవరావా మన్మద మదనాశ.
మము బ్రోవరావా మను మద మదనాచ.
మము బ్రోవరావా మన్మద మదనాశ.
నా కుమారుణ్ణి చంపి వండి పెట్టి ఉంటిని. నన్ను వండమని చెప్పి వీరు ఎచ్చటికి వెళ్ళిపోయిరో. ఆహా ఆహా దేవాది దేవా శంకర, ఇక నేనేమి చేయుదును? ఆ జంగమ సాములు ఎక్కడున్నారో నాకు చూపించలేవా స్వామి? ఆహా ఆహా, ఇది ఏ శివుని దేవాలయము. శివుని చేతిలోనున్న త్రిశూలము చే నా తల తెగ నరుకుకునే.